నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ పరిసర ప్రాంతాలలో సముద్ర కోతకు గురైన సుమారు నూట యాభై కుటుంబాలకు కేటీసీ విద్యాసంస్థ ద్వారా నిత్యావసర సరుకులను అందించడం జరిగింది. కేటీసీ అధినేత డాక్టర్ ప్రవీణ్ చక్రవర్తి సోదరీమణి రమ్య, సోదరులు సోని ఈ కార్యక్రమంలో పాల్గొని తుఫాన్ బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు.
వద్దు వద్దులే వద్దులే లాగించే వెళ్ళిపో, అలా వెళ్ళిపోండి. కావాలి నువ్వు ఇలా లాగించు, లాగించిన చాలా పంపించు. రండి వెళ్ళిపోండి. వెళ్ళిపోవాలి, దూరం పంపించండి త్వరగా. దాటేయాలి. ఒకసారి ఆగండి. ఒకసారి ఆగండి, పంపించండి. ఆగండి అక్క ఒకసారి. లాగించు, లాగించమని చెప్పండి. దూరం లాగించు, దూరం లాగించు.
కోవిడ్లో కూడా మొత్తం తిరిగి చూడడం జరిగిందండి. మొత్తం ఎక్కడ బాధిత ప్రాంతాలు కూడా వెళ్ళి ఎవరెవరికి ఏ సహాయం కావాలి, ఇదే కాదండి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా వెళ్ళి ఇవ్వడం జరిగింది. పౌష్టికాహారం చాలామందికి అందింది అనుకుంటున్నాం. ఇప్పుడు కూడా చాలా లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి చూసాము. చాలా అన్ని రకాలుగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫుడ్ విషయంలో కానీ గ్రాసరీస్ విషయంలో కానీ ఇబ్బంది పడుతున్నారు. సో కేటీసీ స్కూల్ నుండి మేము మా వంతు సాయం అందరికీ చేయాలని మేము మార్నింగ్ నుండి కూడా వచ్చి మొత్తం తిరిగి ఆ బాధిత ప్రాంతాలన్నీ తిరిగి వచ్చాము. చాలామందికి సహాయం చేశాము. ఈ విధంగానే ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుతున్నాము. ముందు కూడా కరోనా టైంలో కూడా చాలా అందరికీ ఇచ్చాము, ఆనంద ఆనందపడ్డారు కూడా. ఇంకా రావాల్సింది ఇంకా సహాయం చేయవలసిందిగా ఇంకా ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళు కూడా చేయాలని
సార్, సో ఇప్పుడు సుమారు ఎంతమందికి ఇచ్చారు సార్? ఇప్పుడు మీరు ఆల్రెడీ సూరాడపేట ఇవన్నీ తిరిగారు కదా సార్, ఆ ఇల్లులు పడిపోయి మొత్తాన్ని చూశారు కదా సార్. సుమారు ఇప్పుడు మీరు ఎంతమందికి సాయం చేశారు సార్?
నూట యాభై వరకు చేసాం. నూట యాభై మందికి ఇచ్చి ఇవ్వడం జరిగింది.
చెప్పండి మాయపట్నం, కొత్తపేట, ఇలాగ ఏరియా సగం ప్రాంతం ఉన్న ఏరియాలన్నీ
సూరాడపేట, మాయపట్నం, కొత్తపేట, నెక్స్ట్ బీచ్కి ఎడ్జ్ ఉన్న అన్ని గృహాలని మేము సందర్శించడం జరిగిందండి. వాళ్ళు చాలా ఎఫెక్ట్ అయ్యారు ఈ తుఫానుకి. ఆ ఫ్యామిలీస్ అందరికి కూడా మేము సహాయం చేయడం జరిగింది.
ఆ ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీ.
ఈరోజు ఆ, మేమందరం ఇక్కడ కేటీసీ సంస్థ నుండి వచ్చామండి. తుఫాను బాధితులకి మా తరపున ఆ, కొన్ని గ్రోసరీస్, రైస్, వెజిటేబుల్స్ ఇద్దామని నిర్ణయించుకుని ఆ తుఫానులో ఎఫెక్ట్ అయిన ప్రతి ఫ్యామిలీకి మా తరపున సహాయం చేయడానికి మా కేటీసీ సంస్థ ద్వారా ఈరోజు వచ్చి సుమారుగా ఒక నూట యాభై మందికి ఇవ్వడం జరిగింది. Thank you.
అయ్యా అక్కడ పంపించాను.
ఏం పర్లేదు, ఏం పర్లేదు. ఇక్కడ మీ పొజిషన్ అర్థమవుతుందా?